హాయ్ అండి, నేను మీ Srikanth. మీరు చూస్తున్నారు Srikanth రియల్ ఎస్టేట్. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్దూరుపాడు అండి. ఈ మద్దూరుపాడు నేషనల్ హైవే ఆనుకొని మనకి ఓపెన్ ఫ్లాట్ అయితే ఒకటి సేల్కి వచ్చింది. ఇది నేషనల్ హైవే నుంచి కేవలం 4వ ఫ్లాట్ వస్తుందండి. ఈ ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ ఉంటుంది. ఇది 34 అంకణాలు ఉంటుందండి మనకి ఫ్లాట్. ఇది దీని వెడల్పు వచ్చేసి 33, లోతు వచ్చేసి 76 ఉంటుందండి. ఇక్కడ ఓనర్ మనకి అంకణం కాస్ట్ కేవలం 80,000 చెప్తున్నారు. చూస్తున్నారు కదా, చుట్టూ ఇళ్ల మధ్యలో ఉంటుందండి ఇది. దీని చుట్టుపక్కల కళ్యాణ మండపం ఉంది, కాలేజ్ ఉంది. అంతేకాకుండా ఇది రామాయపట్నం రోడ్డు, రామాయపట్నం పోర్టుకి కనెక్టివిటీగా ఉంటుందండి. ఇది ఇన్వెస్ట్మెంట్కి కానీ లేదా మనం కన్స్ట్రక్షన్ హౌస్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. దీని గురించి మరిన్ని వివరాలకు మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవలసిందిగా.